Hi friends, welcome back to our channel Mister Sunny crazy dog lover. So friends, ఇవాళ ఏంటిదంటే కరీంనగర్లో మల్లన్న స్వామి టెంపుల్ ఉందన్నది ఎవ్వరు తెలియదు. మనం ఇప్పుడు మనం దాన్ని చూపిస్తున్నాం. ఏమంటావు?
వెళ్తున్నాం.
పోదాం చూడండి, అందరు రండి. అసలు మస్తు ఏది అనుకుంటే అది అవుతుందంట. చూద్దాం, మనం కూడా వెళ్ళిపోదాం. కరీంనగర్లో మల్లన్న స్వామి టెంపుల్ ఉందని ఎవ్వరికి తెలియదు అసలు యాక్చువల్లీ. ఓకేనా, చలో చూసేద్దాం మనం. బా
వ్యూవర్స్ స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ఇక కొబ్బరికాయలు తీసుకోవాలి కదా, కొబ్బరికాయలు తీసేసుకున్నాం. ఇంకా పోతున్నాం. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది, ఎవరైనా తెలియని వాళ్ళ అడ్రస్ గుర్తు పెట్టుకోండి. అది పెట్రోల్ బంక్ ఉంటుంది. అది కమాన్ బొమ్మకల్ ఎంటర్ అయ్యే రోడ్. అది ఇటు దిక్కు హైదరాబాద్ పోయే రోడ్డు, ఇటు దిక్కు పెద్దపల్లి పోయే రోడ్డు. ఆ కమాన్ నుంచి వెళ్ళి చక్కగా పోవాలి, లారీ అడ్డా ఉంటుంది. ఇక్కడ బొమ్మకల్ మెయిన్ గ్రామ పంచాయతీ ఇది. ఇక్కడ నుంచి వెళ్ళి చక్కగా పోవాలి, ఎవరైనా చెప్తారు ఆడ. సీదా పోయినాక ఒక రైట్ సైడ్ ఉంటుంది, రైట్ సైడ్ తీసుకోవాలి. ఈ గల్లీలోకి వెళ్ళాలి. రైట్ సైడ్ అంటే ఇదే గల్లీ. చూడండి, మీకు చూడంగానే అర్థమైపోతుంది. వీడియో చూసుకుంటూ పోండి. చూడండి, ఇక్కడికి వెళ్ళి స్ట్రైట్గా వెళ్ళిపోవాలా. వెళ్ళిపోయినాక మొత్తం తోటలు ఉంటాయి, మొత్తం అన్నీ ఇట్లా నీట్గా మొత్తం అంటే ఏం ఇల్లు ఉండవు. ఇంకా లాస్ట్ ఎండ్ అన్నట్టు ఇది. ఇక చూడండి, ఇక్కడ బావి ఉంది. ఇక్కడ బావి నుంచి వెళ్ళి మళ్ళీ రైట్ తీసుకోవాలి, స్ట్రైట్గా పోవాలి. ఇంకా వ్యూవర్స్, ఇది ఊరు లాస్ట్కి. ఇంకా ఇట్లా అన్నీ ఇట్లా అన్నీ ఉన్నాయి. వీటిని చూసి చూడనట్టు వదిలేసుకుంటే మనం వెళ్ళిపోవాలా. ఇక వచ్చేసినట్టు దగ్గర వరకు. ఇక్కడ ముంగట నాకు తెలిసి కోనేరు కడుతున్నారు అనుకుంటా, మొత్తం వాటర్ ఉన్నాయి ఆడ. చూడండి, మీకు చూపిస్తా అది కూడా. టోటల్ వాటర్ ఉన్నాయి. అది చూడండి, అది తవ్వుతున్నట్టు జేసీబీ కూడా ఉంది ఉంది. వీడికి వెళ్ళి చక్కగా గుసాయించాల, సీదా పోవాలి. మొత్తం అంతా కొండలే ఉంటాయి. కారు కూడా మంచిగా నీట్గా రావచ్చు. ఇక అటు ఇటు చూసుకుంటారండి వచ్చేవాళ్ళు. ఇక్కడ నుంచి వెళ్ళి కొంచెం వచ్చేసినాం. ఇక ఇక్కడ అది కోళ్ళ పెంచుకునే వాళ్ళది. కొంచెం ముంగడికి వెళ్ళాలి అంతే. చూపిస్తా చూడండి. ఇదే ఇక వచ్చేసినాం స్పాట్. చూడండి, మల్లన్న స్వామి టెంపుల్ లోపట్నే గుట్ట మధ్యలో ఉంది. మొత్తం సరౌండింగ్స్ మొత్తం గుట్టలే ఉంటాయి, మొత్తం తోటలు, ఎవ్వరు ఉండరు. హిమాంక్షంగా ఉంటుంది, సైలెంట్ ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. చూడండి, వచ్చేసినాం దగ్గర వరకు. చూసుకోవచ్చు. ఈ వైబ్ వేరే అనిపిస్తుంది దగ్గర దాకా రాగానే.
కానీ జబర్దస్త్ ఉంది ఫ్రెండ్స్ లొకేషన్ మాత్రం. నిజంగా వెలిసిన టెంపుల్ ఇది. డైరెక్ట్ చూసుకోవచ్చు మీరు గుట్టలు ఎట్లున్నాయో. ఆ గుట్టలోకి వెళ్ళి వెలిసిన టెంపుల్. ఒక దీనికి స్టోరీ ఉంది ఒకటి, నేను తర్వాత లాస్ట్ వరకు చెప్తా. లాస్ట్ వరకు చూడండి, ఎండ్ వరకు చూడండి, స్టోరీ మొత్తం చెప్తా మీకు. ఫస్ట్ అయితే మనం గుడి చూసేద్దాం, గుడి ఎట్లున్నది అనేది, సరేనా? సో లొకేషన్ కూడా చూసుకోవచ్చు మీరు, వచ్చేటప్పుడు కూడా పెట్టిన వీడియోలో. ఇక్కడ లోపలికి రావాలి, కానీ చాలా లోపలికి ఉంటుంది. కొంచెం అంత మట్టి రోడ్డు ఉంటుంది. కార్లు వచ్చినా కానీ పర్లేదు వస్తాయి కార్లు లోపల, కానీ కొంచెం ఇబ్బంది ఉంటుంది. కానీ ఎక్సలెంట్ ఉంటుంది గుడి మాత్రం. చూసుకోవచ్చు మీరు, గుడి చూపిస్తున్నా చూడండి.
సో ఫస్ట్ ఇట్లా ఉంటుంది ముంగట చూసుకోవచ్చు. ఇలా గండ దీపం పెడతారంట, ఇట్లా దీపం పెడతారు పొద్దు పొద్దున. మన వచ్చేసరికి లేట్ అయింది కదా, సో అది మనం మిస్ అయిపోయినాం. ఇక్కడ పోగానే సైడ్లోకి వెళ్ళి ఇట్లా ఉంటుంది చూసుకోవచ్చు. ఇది గుట్ట, అది గుడి. సో కొంచెం క్లోజ్ ఉంది, తర్వాత చూపిస్తుంది. కొంచెం పైనంగా వస్తా అన్నాడు అయ్యగారు. ఇది వినాయకుని టెంపుల్ చూసుకోవచ్చు. ఇటు పోదాం. సో ఇదే గుడి, గర్భగుడి. దీని లోపలనే ఉంటాడు దేవుడు. సో ఇది పెద్ద రాయి ఉండే, ఆ రాయిని కొంచెం బలగొట్టేసి వీర దేవుడు ఇక్కడనే వెలిసిండు. లోపల ఇంకొక వేటి దేవుడు ఉన్నాడు, అది కూడా చూపిస్తా చూడండి. చూడండి, ఇదే అది లోపల ఉన్నది చూడండి. లోపలికి చూడండి, కొంచెం చీకటి ఉంది కానీ కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఎలా ఉంది. పైన అక్కడ అక్కడ చూడండి పసుపు వేసి ఉంది కదా, అదే. సో ఇది బ్యాక్ సైడ్గా, గుడి వెనకాల బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు ఎట్లా ఉందో లొకేషన్. కానీ నిజం అనుకునే అనుకున్నట్టు అవుతుందంట. రండి సబ్స్క్రైబర్స్, మీకోసమే తీసిన వీడియో ఇది. మేము అనుకున్నది కూడా అయింది ఒకసారి, ఒకసారి కాదు అన్నీ అవుతాయి. మల్లన్న స్వామి అంటే అంత పవర్ఫుల్ ఉంటుంది. ఇక్కడ శివుడు కూడా ఉన్నాడు, శివుడును ఆ దేవత చూసుకోవచ్చు. ఎంత అద్భుతంగా ఉంది. Wow, so beautiful. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నా. జై మల్లన్న స్వామి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్ ఎంత బాగుంది లొకేషన్. మొత్తం పొలాలే ఉంటాయి, నీట్గా మస్తు అనిపిస్తుంది వైబ్. అందరు వచ్చేసేయండి. కరీంనగర్లో దాదాపు ఎవ్వరికి తెలియదు అసలు ఇక్కడ టెంపుల్ ఉంది అని. కొంతమందికి తెలుసు, అంటే ఈ లోకల్ పీపుల్స్కి, బొమ్మకల్ ఉండే లోకల్ పీపుల్స్కి మాత్రమే తెలుసు ఇక్కడ మల్లన్న స్వామి టెంపుల్ ఉందని. మన కరీంనగర్లో అయితే నాకు మొన్న వరకు నాకు తెలియదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. మాది ఇక్కడనే పక్కకే అని నాకే తెలియదు. సో నేను చెప్తున్నా ఏంటిదంటే చూడండి, రండి, విజిట్ చేయండి. నిజంగా చెప్తున్నా, అనుకునే అనుకుంటే అవుతుంది పక్కా. చూడండి మీరు, కాకపోతే దేనికంటే దానికి సరేనా. చలో ఇంకా మనం ఇంకా మొత్తం ఎక్స్పోజ్ చేద్దాం.
గాడ చూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సో సబ్స్క్రైబర్స్, మనం ఇటు దాకా చూసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు దిక్కు పోదాం. చూసుకోవచ్చు. ఇక్కడ ఏ దేవత, ఇక్కడ పేరేం లేదు. సో ఒక దేవత అయితే ఉంది లోపల, గుట్ట లోపలనే వెలిసిన దేవత చూసుకోవచ్చు.
చూడండి, లోపలనే గుట్ట లోపలనే వెలిసింది. అమ్మవారికి మొక్కాలే. సో ఇట్లుంది. ఇంకొక టెంపుల్ కూడా ఉందంట ఇటు దిక్కు, చూద్దాం. చూడండి మొత్తం అన్ని చెట్లే, సరౌండింగ్ మొత్తం చెట్లే ఉన్నాయి, టోటల్ మొత్తం గుట్టలే. సో ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. మేము ఒక్కటి కొంచెం లేట్గా వచ్చినాం కాబట్టి అన్ని బంద్ ఉన్నాయి. మేము లేట్ చేయకర్రి, పొద్దున్నే రార్రి, ఓకేనా? చూసుకోవచ్చు అమ్మవారు. ఇక్కడికి వెళ్ళి ఎట్లుందో సో మన బ్యాక్ సైడ్ కూడా పోయి చూపిస్తాను నీకు, మీకు ఎట్లుందో చూడండి. అన్ని చెట్లే ఉన్నాయి, చూసుకోవచ్చు ఎంత హైలైట్ ఉంది. డైరెక్ట్ కొండలే ఉన్నాయి మొత్తం. ఏడికాడికి కొండల మీద ఎక్కాలన్నా కానీ ప్లేస్ అక్కడ లేదు, మొత్తం చెట్లే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. గంట సింబల్ మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోకుర్రి. మావాడు అక్కడ వెయిట్ చేస్తుండు. ఇట్లుంది లొకేషన్. మన వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. గంట సింబల్ మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోకుర్రి, సరేనా ఫ్రెండ్స్? ఓకే మరి ఉంటా. బొమ్మకల్ లోకల్నే ఉంటుంది. బొమ్మకల్ ఎవ్వరు అడిగినా చెప్తారు. బొమ్మకల్కి వచ్చినాక అడిగి మరీ రండి. ఎందుకంటే మల్లన్న స్వామి మన కరీంనగర్లో ఎక్కడికో పోతున్నాం మనం, మన కరీంనగర్లో మల్లన్న స్వామి టెంపుల్ ఉంది అని మనకు తెలియకుండా ఉన్నాం మనం. రండి, విజిట్ చేయండి, అనుకుని అనుకున్నట్టు అవుతుంది. రైట్, జై మల్లన్న స్వామి.